Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి సాటర్డే ఈవినింగ్ తీసిన వ్లాగ్ అండి. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. లాస్ట్ వీడియోలో వెయిట్ లాస్ డ్రింక్కి అయితే పౌడర్ అయితే ప్రిపేర్ అయితే చేశాను కదా. వెయిట్ లాస్ డ్రింక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకొని టూ గ్లాసెస్ అయితే వాటర్ అయితే వేసుకోవాలి. అందులో చిటికెడైతే పసుపు అయితే వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క అయితే దంచి అయితే వేసుకోవాలండి. వన్ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసుకొని మంచిగా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత అందులోకి అయితే లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోవాలండి. లెమన్ స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్లోకి అయితే వడకట్టుకోవాలి. వడకట్టుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెయిట్ లాస్ డ్రింక్ పౌడర్ను అలాగే పిప్పల పొడి అయితే పావు స్పూన్ అయితే వేసుకోవాలి. టూ స్పూన్స్ అయితే హనీ అయితే వేసుకోవాలండి. హనీ వేసుకున్న తర్వాత చ కలుపుకొని మంచిగా మనం తాగేయడమే. ఇది డైలీ టూ టైమ్స్ అయితే తాగాలండి. ఎర్లీ మార్నింగ్ అయితే ఎంటీ స్టమక్తో తాగితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వన్ మంత్ వాడి రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. Please like, please subscribe.